Welcome to AK1TVNEWS. ఎమ్మిగనూరు నియోజకవర్గం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన నియామకాల ప్రమాణ స్వీకారం. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక, బుట్టా శివ నీలకంఠ గార్ల ఆశీస్సులతో, కర్నూలు జిల్లా అధ్యక్షులు శ్రీ ఎస్.వి. మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన కొత్త నియామకాల ప్రమాణ స్వీకారం పూర్తయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి గా హాజరయ్యారు. ముఖ్య అతిథులను మర్యాదపూర్వకంగా కలసిన బుట్టా శివ నీలకంఠ. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసిన నూతన నాయకులు జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శులు యు.కె. రాజశేఖర్, కోటేకల్ లక్ష్మన్న, జిల్లా ఆక్టివిటీ కార్యదర్శులు బందే నవాజ్, నాగేష్ నాయుడు, జిల్లా అధికార ప్రతినిధి కదిరికోట సునీల్ కుమార్, మండల అధ్యక్షులు నందవరం జె. శివారెడ్డి గౌడ్, గోనెగండ్ల వేముగోడు కృష్ణరెడ్డి, ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షుడు కామర్తి నాగేశప్ప, జిల్లా చేనేత అధ్యక్షుడు ఎం.కె. శివప్రసాద్, జిల్లా ఆర్‌టిఐ అధ్యక్షుడు మల్లికార్జున రెడ్డి. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసిన నాయకులు మాట్లాడుతూ, వైఎస్ జగన్ మోహన్ రెడ్డి నాయకత్వంలో పార్టీ బలోపేతానికి తమ వంతు కృషి చేస్తామని, ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు పనిచేస్తామని తెలిపారు. పార్టీ అగ్రనేతల ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు నిస్వార్థంగా సేవ చేయాలని సంకల్పం వ్యక్తం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కర్నూలు జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించబడింది.
మల్లికార్జున రెడ్డి అనే నేను పార్టీ అధ్యక్షుడిగా గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, దివంగత రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాలు, లక్ష్య పార్టీల పరిస్థితులకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాయకులు అప్పగించిన ఈ బాధ్యతలను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా సర్వశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా, దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా నియమితులైన కె సునీల్ కుమార్ అనే నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు ఆశయాల సాధనే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకొని రావడానికి నా సర్వశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా, దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి స్థానిక వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్టా రేణుకమ్మ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జిల్లా అధ్యక్షులైనటువంటి ఎస్వి మోహన్ రెడ్డి గారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై బుట్టా రేణుకమ్మ.
గా నియమితులైన ఎంకే శివప్రసాద్ నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాలు సాధనే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో, మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలో తీసుకోవడానికి నా సర్వశక్తులను కృషి చేస్తానని ఆత్మసాక్షిగా, దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై జగన్, జై బుట్టా రేణుకమ్మ.
కాంగ్రెస్ పార్టీ గోనెగండ్ల మండల కన్వీనర్గా నియమితులైన నేను, నా పేరు కేవి కృష్ణారెడ్డి. నేను పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలు కట్టుబడి పనిచేస్తానని, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధన లక్ష్యంగా ఆంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యక్రమాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన బాధ్యతలు నిజాయితీతో, చిత్తశుద్ధితో నిర్వహిస్తానని, పార్టీ అభ్యున్నతికి పాటుపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి సర్వశక్తులా కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నా రాజకీయ గురువైన పెద్ద ఆయన మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారిని స్మరించుకుంటూ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా నియమితులైన ఈకే బందినవాజ్ అనే నేను పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధననే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా సర్వశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మీకు ఈ రోజు ఇక్కడ నిలబడి మాట్లాడడానికి అవకాశం కల్పించిన శ్రీమతి బుడ్డా రేణుకమ్మ మేడం గారికి, అలాగే హర్షవర్ధన్ రెడ్డి గారికి, అలాగే ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
ఈ ఆంధ్రప్రదేశ్ రారాజు ఒక జగన్మోహన్ రెడ్డి గారు అనేది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఆయన అడుగు మొదలు పెడితే బహుశా వచ్చే నెల నుంచి ఆయన యొక్క జిల్లా యాత్రలు ఉంటాయి. మీరు చూడబోతారు జనం ఏ రకంగా ఆయన దగ్గర కోసం వస్తారో. కాబట్టి ఆ యొక్క మంచి పార్టీలో మీ
కాంగ్రెస్ పార్టీ యాక్టివిటీ సెక్రటరీగా హోదాగా నియమితులైన నాగేష్ నాయుడు అను నేను పార్టీ గౌరవాధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు ఆశయాల సాధన లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యక్రమాలు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి నా సర్వశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు నాగేష్ నాయుడు. జై జగన్.